జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదేలే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. ఇంటికి కంటిని నేనై, కంటను మంటను నేనై, ఇంటికి కంటిని నేనై, కంటను మంటను నేనై, మంటల మాటున వెన్నెల నేనై, వెన్నెల పూతల మంటను నేనై, కవినై శశినై శివమై నిశినై నాతో నేను సాగమిస్తూ నాలో నేనే భ్రమిస్తూ ఒంటరినై కలవరితం కంటున్నాను నిరంతరం. కలన్ని కదన్ని మాటన్ని పాటన్ని రంగుణ్ణి రంగవల్లుణ్ణి కావ్య కన్యన్ని ఆడపిల్లన్ని.